హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్త అండి. ఎవరైతే పొదుపు సంఘాల నుంచి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అయితే తెలిపింది. మీకు అందరికీ కూడా లోన్ అనేది ఇస్తారండి. త్వరలోనే మీకు అందరికీ కూడా లోన్ అయితే ఇస్తున్నారు. సో పది లక్షల వరకు సున్నా వడ్డీతో లోన్ అయితే ఇస్తున్నారు. మీకు పర్సనల్గా కావాలి అంటే మూడు లక్షల వరకు లోన్ అయితే ఇస్తారండి. అయితే దీనికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, మనం ఏ విధంగా మాట్లాడుకోవాలి, సో పూర్తి వివరాలు మీకు వచ్చే డ్వాక్రా మహిళలకు సంబంధించి లోన్ గురించి ఈ వీడియోలో నేను క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తానండి. సో that ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆర్థికంగా అప్పులతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్న డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా, అంటే పొదుపు గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో భాగంగా అయితే మనకు ముందుగానే చెప్పడం అయితే జరిగింది. ప్రతి మహిళకి కూడా ప్రతి గ్రూప్కు కూడా పది లక్షల రూపాయలు అనేది సున్నా వడ్డీతో అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రతి గ్రూప్కి అంటే మనకు ఒక గ్రూప్కి గ్రూప్లో పది మంది ఉంటారు కదండి, గ్రూప్కి పది లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. అంటే ఒక్క మహిళకి లక్ష రూపాయలు అనేది ఇస్తారండి. ఈ లక్ష రూపాయలని మీరందరూ కూడా ఒక రెండు వేలైనా కట్టుకోవచ్చు, లేదనుకుంటే మూడు వేలైనా కట్టుకోవచ్చు. ప్రతి నెల కూడా రెండు వేలైనా కట్టుకోవచ్చు, మూడు వేలైనా కూడా మీరు ప్రతి నెల కూడా కట్టుకోవచ్చు అండి. అయితే మీకు దీనికి సంబంధించి సెప్టెంబర్ నుంచి ప్రతి డ్వాక్రా మహిళలందరికీ కూడా లక్ష రూపాయల లోన్ అనేది మనకు కూటమి ప్రభుత్వం అయితే ఇస్తుందండి. సున్నా వడ్డీతో మీరు మీరు తీసుకున్న డబ్బులు మాత్రమే కట్టవలసి అయితే ఉంటుంది. అంతేకాని మీకు ఆల్రెడీ లోన్ అనేది కూడా తీసుకో ఉంటారు, అయినా సరే ఈ లోన్స్ అయితే వస్తాయండి. మీకు గ్రూప్ మీద మామూలుగా వడ్డీ వేసి కట్టే లోన్స్ అయితే తీసుకో ఉంటారు కదా, అయినా సరే ఈ లోన్ అనేది ఇస్తారండి. మీరు ఒకవేళ లోన్ తీసుకో ఉన్నా సరే, అవి కడుతూ ఉన్నా సరే ఒక సైడు ఈ లోన్ అనేది ఇస్తారు. ఒకవేళ మీరు వద్దన్నా కూడా పర్వాలేదండి, మీ గ్రూప్లో ఒకరు వద్దన్నా కూడా మిగతా తొమ్మిది మంది కూడా ఈ డబ్బులు అయితే షేర్ చేసుకొని మొత్తం కూడా వీళ్ళైతే కట్టొచ్చు. సున్నా వడ్డీ, మీకు ఇచ్చిన డబ్బులు మాత్రమే కట్టాలండి. ఇంకా దానికి మించి ఇంకా ఒక్క రూపాయి కూడా వడ్డీ అనేది కట్టవలసిన అవసరం లేదు. అలాగే దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకు మరొక బంపర్ ఆఫర్ అండి. ఇది నిజంగా మామూలు విషయం కాదు, ఇప్పుడైతే నేను చెప్తున్నాను వినండి. ప్రతి మహిళకి కూడా మీకు పర్సనల్ లోన్స్ కావాలి అంటే ఒక లక్ష నుంచి మూడు లక్షల వరకు మహిళలందరికీ కూడా ఇస్తున్నారండి. అయితే ఒకేసారి మామూలుగా మనకు నేను చెప్పాను కదా, సున్నా వడ్డీతో ఒక గ్రూప్కి పది లక్షలు అని చెప్పేసి దాన్ని అయితే అందరికీ కూడా ఇస్తారండి. ఇది మాత్రం ఒక గ్రూప్లో ముగ్గురికి మాత్రమే ఇస్తారండి. ఆ ముగ్గురు సగం కట్టేసిన తర్వాత ఇంకో సగం కట్టిన తర్వాత ఇంకొక ముగ్గురికి అయితే ఇస్తారు. అంతేకాని ఒకేసారి మూడు మూడు లక్షలు అని చెప్పేసి అందరికీ కూడా ఇవ్వరండి. మీరు లక్ష నుంచి మూడు లక్షల వరకు తీసుకోవచ్చు పర్సనల్ లోన్ అండి ఇది. అయితే దీనికి వడ్డీ కూడా కట్టవలసిన అవసరం లేదండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా లక్ష నుంచి మూడు లక్షల వరకు ప్రభుత్వం అయితే ఇస్తుంది. మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. సో వడ్డీ అండి అసలు కాదు, వడ్డీ మాత్రం చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు కట్టిన మీరు తీసుకున్న అసలు మాత్రమే కట్టాలి. అయితే ఈ పర్సనల్ లోన్ అనేది ముగ్గురికి మాత్రమే ఇస్తానండి. లక్ష నుంచి మూడు లక్షల వరకు తీసుకోవచ్చు. ఈ ముగ్గురు సగం వరకు కట్టేసిన తర్వాత మళ్ళీ కూడా మీరు మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సో మీకు వివో ఉంటారు కదండి, వివో దగ్గర రాపించుకొని అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మరో ఇంకో ముగ్గురు కూడా ఈ లోన్ అనేది ఇస్తారండి. ఆ విధంగా తర్వాత ఇంకొక నలుగురికి మొత్తం కూడా పది మందికి అయితే మనకు ఈ ఐదు సంవత్సరాల్లో లోన్స్ అయితే ఇస్తారు. సో మీకు ఆల్రెడీ పొదుపులో లోన్ తీసుకో ఉన్నా కూడా ఈ లోన్స్ అనేటివి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి మహిళకి కూడా వర్తిస్తాయండి. సో ఇవి మనకు సెప్టెంబర్ నుంచి ఈ లోన్స్ అనేటివి సున్నా వడ్డీ లోన్స్ అనేటివి అమలు చేస్తున్నారు. సో మీరు ఎక్కడికి వెళ్ళి కనుక్కోని అవసరం లేదండి. మీ గ్రూపులకు సంబంధించి మీకు వివోలు ఉంటారు కదండి, ఆ వివోలు అయితే మీకు అయితే చెప్తారన్నమాట. ఆ వివోలు చెప్పినప్పుడు మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి సో వాళ్ళైతే మేనేజర్ దగ్గరకు తీసుకెళ్తారు. అప్పుడు మీకు అక్కడైతే మొత్తం కూడా అప్లై చేస్తారనమాట. అంతేకాని మొన్న నేను దీని గురించి వీడియో పెడితే ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి, ఏం చేయాలి, ఎక్కడ చేయాలని అడిగారు. అందుకే ఇప్పుడు క్లియర్గా చెప్తున్నానండి, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మొత్తం కూడా వివో చేస్తారు. అయితే ఫస్ట్ మీకు గ్రూప్గా ఇచ్చే లోన్ అనేది ఫస్ట్ తీసుకోండి. అంతేగాని ముందుగా పర్సనల్ లోన్ కావాలని చెప్పేసి అయితే అడగొద్దండి. ఫస్ట్ మీరు గ్రూప్గా లోన్ అయితే తీసుకోండి. ఆ తర్వాత మీకు ఎవరికైతే ఎక్కువగా అవసరం ఉంటుందో వాళ్ళలో ముగ్గురిని అయితే సెలెక్ట్ చేసుకోండి. ముగ్గురిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ముగ్గురులో పోయి సో మీరు వి వన్ తీసుకొని మీ గ్రూప్ లీడర్ని కూడా తీసుకొని మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్తే మీకు అనేది లోన్ అనేది పెడతారు. పెట్టిన వన్ మంత్ అంతా కూడా మీకు ఒక లక్ష అయినా రెండు లక్షలైనా మూడు లక్షలైనా కూడా ఎంతైనా కూడా మీకు సున్నా వడ్డీతో లోన్ అయితే ఇస్తారు. సో నేను చెప్పింది అర్థమైంది కదండి. సో డ్వాక్రా మహిళలందరికీ కూడా నేను చెప్పింది అర్థమైంది కదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సెప్టెంబర్ నుంచి అయితే దీనికి మీకు అమలు చేస్తారనమాట. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.